హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ప్రిపేర్ చేసినది gulakand అనమాట. ఈ gulakand మనం రోజ్ ఫ్లవర్స్తో చేస్తాము. ఫస్ట్ ఈ రోజ్ ఫ్లవర్స్ మొత్తాన్ని ఇట్లా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని నీట్గా ఒక బౌల్లో వేసి వాష్ చేసేసుకోవాలి. ఆ పైన ఫ్లవర్స్కి పైన ఉంటుంది కదండి, అది ఉండకూడదు. ఓన్లీ పెటల్స్ వరకే తీసేసుకొని మనం మొత్తాన్ని ఇలాగా వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని నీట్గా ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని మనము ఇంట్లోనే ఆరబెట్టుకోవాలన్నమాట. మనం ఎండలో చేసుకోకుండా నీడలో చేస్తే మనకి ఏంటంటే అది కొంచెం నీట్గా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇట్లాగా మొత్తం మనము కాటన్ క్లాత్ వేసేసి ఆరబెట్టేస్తాము. తర్వాత ఆరిన తర్వాత మనం దాన్ని మెజర్ చేసుకోవాలి, అదంతా మనకి ఎంత వస్తుంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇది మొత్తం నేను మెజర్ చేసుకున్నాను. నాకు అది 1 కప్ వచ్చిందనమాట. ఇప్పుడు 1 కప్పు దానికి మనకి ఏంటంటే మనము హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వచ్చేసింది కదండి మనకి, ఇది 1 కప్ వచ్చింది. అది లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, స్పీడ్గా పెట్టి చేసుకోవద్దు. ఇది 1 కప్పు వేసాము, అందుకని హాఫ్ కప్పు నేను షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనం కరెక్ట్గా మెజర్ చేసి వేసుకోండి. మళ్ళీ ఏంటంటే మనం మెజర్ చేయకుండా వేసాము అంటే అది మనకి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అందుకని హాఫ్ కప్పు వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం లో ఫ్లేమ్లోనే మనము కలుపుకోవాలన్నమాట. లేకపోతే ఏంటంటే అది మనకి బాగా రాదు లో ఫ్లేమ్లో చేసుకోకపోతే. అది షుగర్ అంతా కొంచెం మెల్ట్ అయ్యేదాకా బాగా కలబెడతానే ఉండాలి మనము, అప్పుడే మనకి అది బాగా వస్తుందన్నమాట. ఇట్లాగా ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసి మళ్ళీ కలబెట్టండి. అంతని కలబెట్టకుండా ఒక 2 మినిట్స్ వదిలేసేసి మళ్ళీ కలబెట్టండి. తర్వాత మళ్ళీ అట్లాగా లో ఫ్లేమ్లోనే చేసుకుంటూ ఉండండి. అప్పుడు మనకేంటంటే అది స్ట్రక్చర్ అనేది బాగా వస్తుంది. ఇలాగే లో ఫ్లేమ్లో చేసుకుంటే ఏంటంటే అదంతా మాడిపోకుండా మనకి చాలా బాగుంటుంది. నాకు ఇంకొంచెం షుగర్ సరిపోలేదేమో అనిపిస్తుంది పాకం రావడానికి, అందుకని ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏదైనా లో ఫ్లేమ్లో చేసుకుంటేనే అండి అది మాడిపోకుండా మనకి టేస్ట్ కానీ అదంతా బాగా వస్తుంది అనమాట. అందుకని నేను ఇంకొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను, పాకం రాలేదు అని చెప్పి. ఇప్పుడు యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ బాగా కలిపేసేసుకోండి. చూడండి, ఇప్పుడు అది కొంచెం వేసిన తర్వాత చూడండి మనకి ఇంకొంచెం స్ట్రక్చర్ అనేది అట్లా పాకం రాగా రావాలి. మనకి ఆ షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోవాలన్నమాట. వాటర్ కానీ అలాంటివి ఏమీ యాడ్ చేయకండి. యాడ్ చేసాము అంటే మనం వాటర్ అది సరిగా రాదనమాట. అందుకని వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ మనం ఈ చక్కెర ఆ పాకంతోనే మనకి అదంతా వచ్చేయాలన్నమాట. ఇలాగా చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి కొంచెం మెల్ట్ అవుతుంది దగ్గరికి వచ్చినప్పుడు మనం అందులో కొంచెం హనీ యాడ్ చేసుకోవాలి. హనీ ఎందుకు యాడ్ చేయాలంటే ఇప్పుడు చక్కెర పాకంతో చేస్తున్నాం, అది ఆరిపోయిన తర్వాత గట్టిగా అలా రాకుండా ఉండడం కోసం మనం హనీ యాడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది, మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ఉంటుంది అనమాట ఆరిపోయిన తర్వాత. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.